మీకందరికీ తెలుసు, ఈజిప్ట్ మమ్మీలంటేనే మనకందరికీ గుర్తొచ్చేది శవం. కానీ అది శవం కాదు, ఆత్మకు అంతయాత్ర ఏర్పాటు చేసిన శాస్త్రీయ ప్రక్రియ. 70 రోజుల ప్రాచీన ప్రక్రియ. అదేమిటంటే తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది కదా, అయితే చూద్దాం. మొదటి ప్రక్రియ మనం చూసినట్లయితే మృతిపై మొదటి సంస్కారాలు. ఒక వ్యక్తి మృతి చెందిన వెంటనే నైల్ నదీ జలంతో శరీరాన్ని శుభ్రం చేయడం ప్రారంభం. ఇది పవిత్రమైన ప్రారంభం. రెండవది అవయవాల తొలగింపు. తలలో నుండి మగ్గం వంటి హుక్ ద్వారా మెదడు తీసివేయడం, పక్కవైపు ముక్కుతో కాలేయం, ఊపిరితిత్తులు, కడుపు, పేగులు తొలగించడం. కానీ హృదయం మాత్రం అక్కడే వదిలేస్తారు, ఎందుకంటే అది వారి భావోద్వేగాల కేంద్రం అనుకున్నారు ఈజిప్టియన్లు. మూడవది అవయవాలను జార్లలో భద్రపరిచే ప్రక్రియ. తీసిన అవయవాలను ప్రత్యేకంగా తయారు చేసిన కానోపిక్ జార్లలో భద్రపరుస్తారు. ఈ జార్లపై హోరస్ దేవుని 4 కుమారుల ముఖాల ఆకారాలు ఉండేవి. ఒక్కొక్క దాన్ని అనుసరించి ఒక్కొక్క అవయవం ఉంటుంది. నాలుగవది శరీరాన్ని ఎండబెట్టే దశ. నాట్రన్ అనే జల విలీన శుభ్రత ఉప్పుతో శరీరాన్ని లోపల వెలుపల పూర్తిగా ఎండబెట్టేవారు. ఇది 40 రోజుల పాటు సాగే ప్రక్రియ. ఐదవది శరీరాన్ని నింపడం, కప్పడం. శరీరం ఎండిపోయిన తర్వాత లోపల లినెన్ లేదా విత్తనాలతో నింపి మళ్ళీ శరీరాకారంలోకి తెచ్చేవారు. తర్వాత లినెన్ బ్యాండేజ్లతో పట్టు బిగించేలా కప్పేవారు. వాటిలో రక్షణ కోసం అమ్యులేట్లు కూడా ఉండేవి. ఇక చివరగా చూసుకున్నట్లయితే తుది సంస్కారాలు పూడికలో ఉంచడం. అంతిమంగా మమ్మీని శోభాయమానమైన శవపేటికలో పెట్టి ఆత్మ ప్రయాణానికి అవసరమైన వస్తువులతో పాటు పూడ్చిపెట్టేవారు. ఇది కేవలం శవం కాదు, అనంత జీవితం కోసం ఏర్పాటైన శాస్త్రీయ యాత్ర. ఈజిప్ట్ mummification శరీరానికి కాకుండా ఆత్మకు అమరత్వం ఇచ్చే కళా విజ్ఞానం. మొత్తం మీద ఈ ప్రక్రియలో మీకు ఏది భయాన్ని కలిగించింది? కామెంట్లు అయితే చెప్పండి. మీలో ఎవరైనా ఈజిప్ట్కు వెళ్ళింటే ఒక్క లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మా RUNTV Telugu ఛానల్ని ఫాలో అయిపోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. I'm your Shalini Priya.